హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం బాయిల్డ్ ఎగ్ కర్రీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో చూసేయండి. అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక సాల్ట్ అయితే వేసుకుంటున్నా. నేనైతే ఇక్కడ పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నా, నార్మల్ సాల్ట్ అయినా వేసుకోండి. తర్వాత పసుపు వేసుకుందాం, ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. తర్వాత చిటికెడు కారం కూడా మంచిగా అవి మొత్తం ఆయిల్లోకి మిక్స్ అవ్వాలన్నమాట. మొత్తం మిక్స్ అయిన తర్వాత బాయిల్డ్ ఎగ్ అయితే ఇందులోకి వేస్తున్నా నేను. ఒక 2 ఎగ్స్ నేను ముందే బాయిల్ చేసి పెట్టుకున్నా, ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని పెట్టుకున్నా పక్కకి. సో అవి అయితే నేను ఇందులోకి వేస్తున్నా అనమాట. సో చూస్తున్నారు కదా, ఇట్లా ప్యాన్ మొత్తం తిప్పుతూ ఇట్లా ఎగ్స్ మొత్తం రౌండ్ రౌండ్గా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం లో ఫ్లేమ్లో చేసుకోవాలి, లేకపోతే మీడియం ఫ్లేమ్లో చేసినా పర్లేదు, బట్ హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే మొత్తం మాడిపోతుంది. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ రాదు, ఇంకెక్కువ ఫ్రై అయ్యి మాడిపోతుంది అనమాట, టేస్ట్ కూడా బాగుండదు. సో అందుకనే ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇదైతే చేసుకోవాలన్నమాట. అండ్ ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ తక్కువ వేసినట్టయితే ఈ మన ఎగ్స్ అనేటివి ప్యాన్ కతుక్కుపోతాయి కొంచెం, అందుకని చెప్పి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మళ్ళీ ఆ మిగిలిన ఆయిల్ మనం కర్రీలోకి అయితే యూజ్ చేసుకోవచ్చు. సో నేను ప్రాసెస్ అయితే ఇక స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఎగ్స్ అనేవి పక్కకు తీసుకొని పెట్టుకుందాం. తర్వాత ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేస్తున్నా, నాన్ స్టిక్ కడాయి. సో మంచిగా స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఇందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మిగిలిపోయిన ఆయిల్ ఉంటుంది కదా, అదైతే నేను ఇందులోకి వేసుకుంటున్నా ఫస్టే. సో మంచిగా ఈ ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఇక్కడ ఇంకా కొంచెం ఆయిల్ కూడా నేను యాడ్ చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ నేను ఆనియన్స్ అనేవి 3 ఆనియన్స్ తీసుకున్నా, 2 ఎగ్స్కి 3 ఆనియన్స్ తీసుకున్నా. అందుకని చెప్పి ఆనియన్ కూడా మొత్తం ఫ్రై అవ్వాలి కదా ఇందులో, అందుకని చెప్పి నేను కొంచెం ఎక్కువే ఆయిల్ తీసుకున్నా. సో మీరు ఎన్ని ఎగ్స్ తీసుకుంటున్నారు, ఎన్ని ఆనియన్స్ తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి మీరు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఆవాలు ఇంకా జీలకర్ర పోపు దినుసులు అయితే వేసేసుకుంటున్నా. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మంచిగా ఈ ఫ్రై అవ్వనివ్వాలి అన్నమాట. తర్వాత వెంటనే పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. అన్నీ అట్లనే ఫ్రై అయిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేస్తున్నా నేను. ఆనియన్స్ ఒక 3 తీసుకున్నా నేను. అవి కూడా మంచిగా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా ఎంత వీలైతే అంత చిన్నగా అయితే కట్ చేసేసుకోవాలి ఆనియన్స్. సో అప్పుడే మనకి ఫ్రై అవ్వడానికి ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పి నేను చిన్నగా కట్ చేసుకున్నా. ఇవి ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా ఉడకడానికి, ఫాస్ట్గా బాయిల్ అవ్వడానికి మనం ఇక్కడ సాల్ట్ అయితే యూజ్ చేద్దాం. సాల్ట్ అయితే వేసుకోవడం వల్ల మనకి ఆనియన్ అనేది తొందరగా ఉడుకుతుంది. మళ్ళీ ఇట్లా మంచిగా క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే మనకు ఆనియన్ అనేది ఫ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి, మంచిగా బాయిల్ అవ్వాలి. మంచిగా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను అన్నమాట. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. అండ్ మనం నాన్ వెజ్లో వేసినా కూడా మనకు మంచి టేస్ట్ వస్తుంది కదా, అట్లనే ఎగ్ కర్రీ కూడా నాన్ వెజ్ కదా, అందుకని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేది వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ నా దగ్గర లేకుండే, అందుకనే నేను నార్మల్గా ప్యాకెట్లోది వేసేసాను అన్నమాట. తర్వాత ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కారం అయితే వేస్తున్నా. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకున్నా నేను. మీకు రుచికి తగ్గట్టు మీరు కారం అయితే అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నాకు కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకెక్కువ కావాలంటే వేసుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయిన తర్వాత కారం మన ఆనియన్స్తో పాటు కారం కూడా అందులోకి మంచిగా వాటితో పాటు మగ్గి ఉడికింది కదా, సో కారం పట్టేస్తుంది ఆనియన్స్కి. తర్వాతనే మనం వాటర్ అనేది పోసుకోవాలన్నట్టు, వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా వేయొద్దు, నేను లైట్గా వేసిన ఒక కప్పు వాటర్ అనుకోండి, అంతే సరిపోతుంది. మంచిగా వాటర్ అయితే వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా మొత్తం ఇట్లా మిక్స్ చేసేసుకున్నట్టయితే మనకి మంచిగా మొత్తం అన్నీ మిక్స్ అయిపోతాయి. కారంతో పాటు వాటర్తో పాటు అంతా మిక్స్ అయిపోతుంది. మళ్ళీ మనం కొంచెం సేపు మంచిగా ఉడకనివ్వాలి అన్నమాట. ఆనియన్స్ ఇంకొక 60% ఉడికినాయి, ఇంకొక 40% మంచిగా ఉడకాలి. చూస్తున్నారు కదా, మంచిగా ఇట్లా అవుతుంది. అండ్ క్యాప్ అయితే పెట్టుకోవాలన్నట్టు, మనం మూత అయితే పెట్టుకున్నట్టయితే మనకి ఇంకా ఫాస్ట్గా ఉడుకుతుంది అన్నట్టు. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. ఇట్లా చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేసింది. సో మనకు ఆల్మోస్ట్ ఉడికినట్టే అన్నమాట. మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం మనం వాటర్ మనకి కనిపించట్లేదు, ఇందులో ఆయిల్ అనేది మొత్తం మీదకి వచ్చేసింది. ఆయిల్ మీదకి వస్తే ఆనియన్స్ అనేటివి మంచిగా ఉడికినట్టే. చూసారా, ఇట్లా మంచిగా థిక్గా గ్రేవీ అనేది ఎంత మంచిగా ఉందో. డైరెక్ట్ ఇట్లనే ఆనియన్ కర్రీ అయినా కానీ మనకి ఎగ్ కర్రీ లాగా టేస్ట్ వస్తుంది. అండ్ మనం బాయిల్డ్ ఎగ్ వేస్తున్నాం కాబట్టి బాయిల్డ్ ఎగ్ కర్రీ అంతే బాగుంటుంది టేస్ట్. ఇట్లా వేసుకోండి ఒకసారి. సో ఇట్లా మంచిగా మనకి కర్రీ అయితే ఓవరాల్గా ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఇక్కడ నేనైతే మసాలా వేస్తున్నాను, గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలాతో పాటు కొంచెం లైట్గా చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా కూడా మీద నుంచి వేసేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను కూడా చికెన్ మసాలా ఇందులోకి యాడ్ చేశాను కొంచెం, అండ్ గరం మసాలా కూడా వేసాను అన్నమాట. మొత్తం మంచిగా ఒకసారి ఇట్లా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఓవరాల్గా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి తీసినట్టయితే మనకి అందులో వాటర్ అనేది ఏమీ ఉండకుండా ఫైనల్గా ఇట్లా అయిపోవాలన్నమాట. ఈ మనకు కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలన్నట్టు, ఇట్లుంటేనే టేస్ట్ బాగుంటుంది. అదేదో వాటర్ ఉండి అందులోకి మొత్తం నీరు నీరు వస్తుంది కర్రీ అన్నట్టు. అందుకనే ఇట్లా మొత్తం ఆవిరంతా మన వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఇట్లా మంచిగా బాగాసేపు ఇట్లనే పెట్టుకోవాలన్నట్టు, కానీ మాడనివ్వద్దు. ఇక మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. సో అవైతే ఇక్కడ కర్రీలోకి మనం యాడ్ చేసేసుకోవాలి. ఒకవేళ మనం అవి మధ్యలోకి కట్ చేసినట్టయితే మనకి అందులో ఎల్లో మొత్తం అందులో పడిపోతుంది కదా. సో అట్లా నేను చేయట్లేదు, డైరెక్ట్ ఇట్లా వేస్తున్నా. ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ మంచిగా బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. మనకి బాయిల్డ్ ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అన్నట్టు. సో ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే మస్తుంది. అండ్ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.